హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మార్కెట్లో మామిడికాయలు ఈజీగానే దొరికేస్తున్నాయి. ఎండాకాలం వస్తుంది కదా, మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. మామిడికాయలు దొరికితే ఊరుకుంటాం మనం. ఇంకా కుక్కర్ గిన్నెలోకి పప్పు అయితే తీసుకొని గ్లాస్ వరకు వాష్ చేసుకున్నాను. గ్లాస్కి 2 గ్లాస్ చొప్పున అయితే వాటర్ అయితే యాడ్ చేసి ఇందులోనే సన్నతరిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా యాడ్ చేశాను. మామిడికాయలు అనేది తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అవి కూడా ఇందులో యాడ్ చేసి రుచి సరిపడా కారం అయితే యాడ్ చేసి మూత పెట్టుకొని 3 to 4 whistles అయితే పెట్టేసుకోవాలన్నమాట. అంతే, పప్పు ఈజీగా ఉడికిపోతుంది. పప్పు ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి మదిపేసుకొని ఇంకా తాలింపు కోసం అని చెప్పి స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసి ముందు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను, ఆ ఫ్లేవర్ బాగా దిగాలని చెప్పేసి. తర్వాత ఇందులోనే ఆనియన్స్, పోపు సామాన్లు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా యాడ్ చేసి కరివేపాకు కూడా యాడ్ చేసి మంచి ఫ్రై అయిన తర్వాత తిరగమూత పెట్టుకుంటే సింపుల్గా మామిడికాయ పప్పు కాంబినేషన్ అనేది రెడీ అయిపోతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కదా, మీరు కూడా ట్రై చేసేయండి. Please like, share and subscribe to MiddleClassAbbayi YouTube channel. Follow అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా.